గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, సో టీజీపీఎస్సీ నుంచి గ్రూప్ టూకి సంబంధించినటువంటి మెడికల్ టెస్ట్ ఏదైతే ఉన్నదో దానికి సంబంధించినటువంటి ఆ డేట్స్ అయితే రావడం జరిగిందండి. సో ఏదైతే prohibition excise and sub inspector సంబంధించినటువంటి ప్రొహిబిషన్ అండ్ డిపార్ట్మెంట్ సంబంధించింది ఉందో దానికి ఎవరైతే వెబ్ ఆప్షన్ పెట్టుకున్నారో వాళ్ళకి సంబంధించినటువంటి పోస్ట్ కోడ్ నెంబర్ ఎయిట్కి సంబంధించినటువంటి ఏదైతే మెడికల్ టెస్ట్ ఉన్నదో దానికి సంబంధించినటువంటి డేట్స్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు sir, the candidates who have attend the certificate verifications and have give web option for the post code eight prohibition and excise sub inspector in prohibition and excise department సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి physical measurement and following dates అనేసి ఇవ్వడం జరిగింది. So first nine two thousand twenty five nine నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ సంబంధించినటువంటి వారి యొక్క హాల్ టికెట్ నెంబర్ ఇవ్వడం జరిగిందండి. సో ఒకసారి చూడండి సార్. మరి నెక్స్ట్ ఇక్కడ సెకండ్ డేట్న వీరి యొక్క హాల్ టికెట్ నెంబరు, థర్డ్ డేట్న వీళ్ళ యొక్క హాల్ టికెట్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. సో అట్లాగా ఫోర్ డేట్ వరకు ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే క్యాండిడేట్స్ ఇలా సెలెక్ట్ అయ్యారో మెడికల్ టెస్ట్కి వెళ్తున్నారో వాళ్ళైతే ఇక్కడ థౌజండ్ రూపీస్ పే చేయాలండి. థౌజండ్ రూపీస్ పే చేయాలి మెడికల్ బోర్డుకి. Submit and three size photos, three passport size photos కూడా ఇవ్వాలన్నమాట. మూడు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు తీసుకోండి, అదేవిధంగా థౌజండ్ రూపీస్ తీసుకుపోండి. ఇక్కడ చూసుకున్నట్లయితే candidates have to be presented on the date mention against their hall ticket number nine A M at M R D sections room number five nought seven Osmania General Hospital, Afzalgunj, Hyderabad along with the hall ticket and Aadhaar card. మీరు ఎవరైతే ఉస్మానియా యూనివర్సిటీ ఉస్మానియా జనరల్ హాస్పిటల్కి వెళ్తున్నారు వాళ్ళైతే దీనికి సంబంధించినటువంటి హాల్ టికెట్ నెంబరు, ఒక ఆధార్ కార్డు తీసుకువెళ్ళాలి. అదేవిధంగా రిజర్వ్ డేగా మీకు eight nine two thousand twenty ఫైవ్గా ఉంటుంది. ఆ రిజర్వ్ డే కూడా మీరు వెళ్ళవచ్చు. ఎవరైతే మిస్ అయిన వాళ్ళు ఉంటే ఆ రిజర్వ్ డేకి వెళ్ళొచ్చు అనమాట. ఇంకా తర్వాత మీకు నెక్స్ట్ డే అనేది ఉండదు. ఒక ఎయిట్న రిజర్వ్ డే కండక్ట్ చేశారు కదా. సో ఎవరైతే ఈ వెబ్ ఆప్షన్ పెట్టుకున్నారో క్యాండిడేట్స్ వాళ్ళకు మాత్రమే వెళ్ళాల్సి ఉంటుంది. సో వాళ్ళ యొక్క హాల్ టికెట్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగిందండి. సో మొత్తానికైతే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇటు గ్రూప్ టూ సంబంధించినటువంటి విషయంలో చాలా వేగవంతంగా పనిచేస్తుంది. ఇటు గ్రూప్ టూ అనే కాకుండా ఈ ఉద్యోగాల విషయంలో కూడా మరి రాబోయే నలభై వేల ఉద్యోగాలు భర్తీ దిశగా మరి ప్రభుత్వం ముందుకు వెళ్తుందనేసి చెప్పుకోవడంలో ఎలాంటి ఆశ్చర్యం కూడా లేదు. సో రీసెంట్గానే సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా నలభై వేల ఉద్యోగాలు భర్తీకి ప్రభుత్వము అంగీకరించింది, ఆరు నెలల్లోనే భర్తీ చేస్తామనేసి చెప్పుకొని వస్తున్నారు. సో మొత్తానికైతే ఈ పాత నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా భర్తీ చేసిన తర్వాత ఏదైతే గ్రూప్ త్రీ అండ్ ఏదైతే నెక్స్ట్ సెకండ్ స్పెల్ సంబంధించినటువంటి లిస్ట్ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా భర్తీ చేసిన తర్వాత కొత్త నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. దాదాపుగా ఫస్ట్ విడతలో నలభై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి కూడా ప్రభుత్వం చెప్పుకొని వస్తుంది. కాబట్టి సో ఈ ఉద్యోగాల నోటిఫికేషన్లో మాత్రము ప్రభుత్వము చాలా పారదర్శకంగా ఉన్నది. ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుందన్నమాట. ఇది ఈరోజు సంబంధించినటువంటి ముఖ్యమైన అప్డేట్. ఇంకా చాలా ఎస్ఐ కానిస్టేబుల్ గురించి అడుగుతున్నారు చాలామంది స్టూడెంట్స్. ఈ జాబ్ క్యాలెండర్లోనే ఈ ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఉన్నదండి. సో ఖచ్చితంగా ఈ జాబ్ క్యాలెండర్ అనేది మనకు డిసెంబర్ నుంచి వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది తెలంగాణలో. అదేవిధంగా మరి చాలామంది అడిగేటటువంటి ఇంకో డౌట్ ఏంటిదంటే జీపీఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఉంటుందా లేదా అనేసి. జీపీఓ ఇప్పుడు దాకా ఉండకపోవచ్చు అండి, బహుశా జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ ఇస్తే మరి పాత నోటిఫికేషన్లో ఈ జీపీఓ లేదు కాబట్టి ఉండకపోవచ్చు బహుశా. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. గ్రూప్ టూలో కొత్త పోస్టులు అనేది దాదాపుగా వెయ్యి నుంచి పదిహేను వందల వరకు కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అండి. వెయ్యి నుంచి పదిహేను వందలు కూడా ఎక్స్పెక్ట్ చేయవచ్చు. కొంచెం సిలబస్ మార్చే అవకాశం ఉంటుందనేసి తెలుస్తుంది. సో చూడాలి సార్, మొత్తం ఏం మారదు, జస్ట్ టెన్ నుంచి ఫిఫ్టీన్ మారే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.